ఫ్రెండ్స్, ఇప్పుడే అందిన వార్త, BRS పార్టీ ఆఫీస్ కూల్చివేత కోపంలో కేటీఆర్, హరీష్ రావు లేటెస్ట్ అప్డేట్ అయితే వచ్చిందండి. ఆ వివరాలు వీడియోలో తెలుసుకుందాం. అలాగే కంప్లీట్ గా వీడియోని చూడండి, పూర్తిగా ఇన్ఫర్మేషన్ అయితే అర్థమవుతుంది. ఇంకా ఎవరైనా సరే ఛానల్ సబ్స్క్రైబ్ చేయకుండా చూస్తున్నట్లయితే వెంటనే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ బటన్ యాక్టివేట్ చేసుకోండి. ప్రభుత్వం నుంచి ఇటువంటి లేటెస్ట్ అప్డేట్ ఎప్పటికప్పుడు ముందుగానే చేరవేయడం జరుగుతుంది అందరికంటే. చాలా మంది చూస్తున్నారు, లైక్ చేయడం మర్చిపోతున్నారు. దయచేసి లైక్ చేయండి. ఇన్ఫర్మేషన్ సమాచారం అనేది అందరు కూడా రీచ్ చేసిన వారు అవుతాం మనం. ఇంకా లేట్ చేయకుండా వీడియోలోకి వచ్చినట్లయితే, ఇటీవల కాలంలో తెలుగు రాష్ట్రాల్లో సంచలనంగా మారుతుంది. ఇక ఆంధ్రప్రదేశ్ లో కూడా ఇలాంటి పరిస్థితి ఉంది. ఇక తెలంగాణలో చూసుకున్నట్లయితే హన్మకొండ జిల్లాలో BRS పార్టీ కార్యాలయం నిబంధనలకు విరుద్ధంగా నిర్మాణం చేశారంటూ గ్రేటర్ వరంగల్ కార్పొరేషన్ అధికారులు BRS హన్మకొండ జిల్లా అధ్యక్షుడు మాజీ ఎమ్మెల్యే దాసం వినయ్ భాస్కర్ కు నోటీసులు అయితే జారీ చేశారు. నిబంధనలకు విరుద్ధంగా నిర్మాణం చేశారంటూ స్థలం కేటాయింపు ఒక చోట మరొక చోట నిర్మాణం చేశారని, నిర్మాణ సమయంలో కూడా సరైన అనుమతి తీసుకోకుండానే నిర్మాణం చేశారంటూ కాజీపేట సర్కిల్ డిప్యూటీ కమిషనర్ రవీందర్ నోటీసులు అయితే పంపించారనమాట. ఇక హన్మకొండ జిల్లా కార్యాలయానికి నోటీసులు వచ్చిన నేపథ్యంలో BRS పార్టీ వర్కింగ్ అధ్యక్షుడు కేటీఆర్ తెలంగాణలో 33 జిల్లా అధ్యక్షులను అప్రమత్తం చేశారు. గత ప్రభుత్వ హయాంలో ప్రతి జిల్లా కేంద్రంలో ఎకరం నుంచి 2 ఎకరాల వరకు పార్టీ కార్యాలయం కోసం నామినల్ ధరలపై కొనుగోలు చేశారు. అలాగే అప్పటి ప్రభుత్వ అధికారులతో అనుమతులు తీసుకొని నిర్మాణం చేసినట్లుగా BRS నేతలు చెబుతున్నారు. అన్ని రికార్డులను సంబంధిత జిల్లా కలెక్టర్లకు ప్రతిని, BRS పార్టీ రాష్ట్ర కార్యాలయానికి ఒక ప్రతిని పంపించాలంటూ కేటీఆర్ అన్ని జిల్లాల అధ్యక్షులకైతే